Welcome back to CNR News. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకి అలాగే పెద్దలందరికీ ధన్యవాదాలు. 2016లో స్టార్ట్ చేసినటువంటి దర్శిపట్నంలో ఒకే ఒక్క పరిశ్రమ, దీనివల్ల కానీ ఎంతోమందికి ఉపాధి కలిగిద్ది అనుకున్నాం. కానీ ఇప్పటికీ ఇది పూర్తి కాలేదు. అది మీరందరూ అనుకున్నటువంటి మీ అందరికీ తెలిసినటువంటి ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్. ఇది 2016లో టీడీపీ గవర్నమెంట్లో స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత ఆ గవర్నమెంట్ పోవడం, కొత్త గవర్నమెంట్ రావడం, అది చిన్న సామెత ఒకటి ఉంటుంది, సింగడు రాను వచ్చాడు పోను పోయాడని. మరి ఎమ్మెల్యే వచ్చాడు, దీని గురించి పట్టించుకుంది లేదు. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏదో అన్న వచ్చాడు, శివన్న వచ్చాడు, శివన్న ఏదో దీని గురించి పట్టించుకుంటాడు, నాలుగు మాటలు చెబుతాడంటే ఆయన అంతా పబ్లిసిటీ పిచ్చి అయిపోయింది. కానీ ఆ ఫ్లెక్సీలు ఏట్ల మీద పెట్టిన ధ్యాస మరి నలుగురికి ఉపాధి కలిగిద్దాం, నలుగురికి నాలుగు మంచి మంచి పనులు చేద్దాం అనే ధ్యాసే లేకపోయినా, అట్లాగే దీని గురించి మాట్లాడడానికి ఇక్కడ టీడీపీ లేకపోయా, అట్లా జనసేనకి నోరు లేకపోయా. మరి దీని గురించి మాట్లాడడానికి మా కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మా గవర్నమెంట్లో దీన్ని పూర్తి చేసి, ఈ డ్రైవింగ్ స్కూల్ని పూర్తి చేసి దర్శిపట్నానికి, దర్శి నియోజకవర్గానికి అంకితం ఇవ్వబోతున్నాం. అట్లాగే ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు మన దర్శి నియోజకవర్గంలో. నెలకొచ్చేసి సుమారు 10,000 మంది ఇక్కడ నుండి వలస వెళ్ళిపోతున్నారు. దీని గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. పక్కనే మనకి దొనకొండలో 40,000 ఎకరాలు, 50,000 ఎకరాలు గవర్నమెంట్ స్థలాలు ఉన్నాయి. దాన్ని పట్టించుకునే వాళ్ళు లేరు. మేము గవర్నమెంట్లకి 200 కోట్లు ట్యాక్సులు కడతాం, 300 కోట్లు ట్యాక్సులు కడతాం అని బిల్డప్ మాటలు చెప్పుకోవడం కాదు. మా దర్శి నియోజకవర్గానికి మంచి చేయండి, ఎవరు వచ్చినా మంచి చేయండి. ప్రజలారా, మీరు కానీ ఎవరన్నా మన ఇంటికి వస్తే అడగండి, మీరు మా నియోజకవర్గానికి ఏం చేశారు, రేపు మళ్ళీ మీరు గెలిస్తే ఏం చేస్తారో, ఏం చేయాలనుకుంటున్నారు అని మీరు గట్టిగా అడగండి. మీరు ఇప్పుడు ఎట్లా ఉంది అంటే డబ్బు సంచులు పెట్టుకొని, కారులో డబ్బు సంచులు పెట్టుకొని ఊరు ఊరు తిరుగుతూ ఉన్నారు. మన దర్శి నియోజకవర్గాన్ని మీద బాగా ప్రయోగం చేస్తున్నారు. ప్రజలారా, మీరు ఆలోచించండి. వాళ్ళు ఇచ్చే డబ్బులు మనం ఒక రోజు హోటల్కి పోయి తింటే, ఒక పూట హోటల్ పోయి తింటే అయిపోతుంది. కానీ వాళ్ళు మన జీవితాలతో ఆడుకుంటున్నారు. మన దర్శి నియోజకవర్గానికి ఏమి ఇచ్చారు? ఏమి ఇచ్చారు? ఇదిగో ఈ పరిశ్రమ ఇచ్చారని, లేకుంటే ఇదిగో ఈ ఉపాధులు కలిగించారని చెప్పి ఒక్క గవర్నమెంట్ స్కీములు తప్పితే, ఒక్క గవర్నమెంట్ పెట్టే స్కీములు తప్పితే మన దర్శి నియోజకవర్గాన్ని పట్టించుకున్న పాపాన లేదు ఏ గవర్నమెంటు. మళ్ళా ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ని గెలిపించాలి. మీరు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇంతకుముందు చూశారు, వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మన ఈ దర్శి నియోజకవర్గాన్ని అంతో ఇంతో డెవలప్ అయింది అంటే ఆయన పెట్టిన చలవే. తర్వాత ఏ ప్రభుత్వం పట్టించుకున్న లేదు. మళ్ళీ అది గుర్తు చేసుకొని మన షర్మిలమ్మ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దాము. రేపు ఈ డ్రైవింగ్ స్కూల్ అయితేమి, దొనకొండ ఇండస్ట్రియల్ కారిడార్ అయితేమి, అది మన హయాంలో నెరవేర్చబోతున్నాం అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ ధర్నాకి మద్దతుగా తెలిపిన మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే తొందరలో ఇంకో కార్యక్రమం కానీ చేయబోతున్నాం. దర్శి నుండి ఆల్రెడీ మేము దర్శి నియోజకవర్గం పాదయాత్ర చేసాం. మరలా దొనకొండ ఇండస్ట్రియల్ కారిడార్ గురించి దర్శి నుండి దొనకొండ వరకు ధర్నా విధంగా నడుచుకుంటూ పాదయాత్ర చేసుకుంటూ దొనకొండలో నిరసన ర్యాలీ చేసి సభ పెట్టకపోతున్నాం. దీనికి మీ అందరి మద్దతు కావాలి. మీరందరూ కానీ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వర్ధిల్లాలి కిషన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కిషన్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలమ్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలమ్మ గారి నాయకత్వం. Down down YCP, Down down YCP, Down down TDP, Down down TDP, Down down Janasena, Down down Janasena.
Down down. Down down. Down down. Down down. Down down. Down down.
వర్ధిల్లాలి యోగ కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. దర్శి అంతర్జాతీయ డ్రైవింగ్ స్కూల్ వెంటనే దర్శి డ్రైవింగ్ స్కూల్ వెంటనే దర్శి డ్రైవింగ్ స్కూల్ వెంటనే
పూర్తి చేయాలి. పూర్తి చేయాలి. పూర్తి చేయాలి.